అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipe simple and tasty. మరి చాలా సింపుల్గా ఈజీగా కమ్మని క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ అన్నంలో అయినా చపాతీతోనైనా తింటే చాలా చాలా రుచిగా ఉండేలా ఎలా క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా నేను మూడు వందల గ్రాముల క్యాప్సికమ్ని ఫ్రెష్గా ఉన్న వాటిని తీసుకుని శుభ్రంగా కడిగి వాటిలో ఉన్న గింజలను కట్ చేసేసి నాకు కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ కర్రీకి ముక్కల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేశాను. మరి క్యాప్సికమ్ ముక్కల్ని కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఒక స్పూను నువ్వులు, కొద్దిగా కొబ్బరి చిన్న ముక్కలుగా చేసి వేసి దోరగా వేయించుకొని వాటిని గ్రేవీ కోసం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు కొద్దిగా వేగిన తర్వాత కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసి రెండింటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా వేయించుకోవాలి. గ్రేవీ కోసం నువ్వులకు బదులు పల్లీలు కానీ జీడిపప్పు కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు వేయించుకోవడం అయిపోయింది. వాటిని చల్లారే వరకు పక్కన పెట్టి అదే స్టవ్ మీద కర్రీ తయారు చేసుకోవడానికి కళాయి పెట్టి కళాయి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని గరిటతో ఒకసారి నూనెలో కలిసేలా కలుపుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు వేగిన ఉల్లిపాయల్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని అలాగే రెండు మీడియం సైజు టమాటా ముక్కలు వేసుకొని గరిటతో బాగా కలపాలి. క్యాప్సికమ్ కూడా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి టమాటా ముక్కలు క్యాప్సికమ్ని ఒకేసారి వేసుకున్నాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అలాగే అందులో కొద్దిగా పసుపు కూడా వేసి మొత్తం బాగా కలిసేలా గరిటతో కలుపుకొని మూత పెట్టి ఎనిమిది నుండి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోగా గ్రైండ్ చేసిన నువ్వులు కొబ్బరి పొడిలో రవ్వంత ఒక రెబ్బ చింతపండు కూడా వేసి వాటర్ పోసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి గరిటతో కలుపుకొని టమాటాలు ఉడికినాయో లేదో చెక్ చేసుకొని మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించి చూస్తే టమాటాలు క్యాప్సికమ్ కూడా చక్కగా ఉడికాయి. క్యాప్సికంలోను టమాటాలను కొద్దిగా వాటర్ ఊరుతాయి కాబట్టి ఆ తడికే చక్కగా క్యాప్సికమ్ టమాటాలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు అందులో ఒక స్పూను కారం వేసుకోవాలి.
గరిటతో మొత్తాన్ని బాగా కలిపి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు గరిటతో మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా నీళ్లు కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చివరిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికిస్తే కమ్మని క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ సింపుల్గా రెడీ. మరి ఈ క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ తయారు చేసే విధానం మీకు నచ్చిందా? మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.